Welcome back to our channel Ganga Village Vlogs. ఇక ఈవినింగ్ టైంలో ఇక మా దొడ్లోకి అయితే వెళ్దాము అండి. ఎట్లా ఉందనేది చూపిస్తాను. ఇప్పుడే మా కోడిపుంజు అయితే గూట్లోకి వెళ్తుంది. ఇంకా మా దుడ్డు అయితే ఇగో ఇక్కడ ఉంది చూసిరా, దూడే పాలు తాగింది, కాసేపు రిలాక్స్ ఉరుకుతుంది అక్కడ పడి అట్లా. ఇప్పుడైతే ఎడ్లను తోలుకొని వచ్చిండు బావ. ఆవైతే పడుకుంది, ఎడ్డైతే చూడండి. ఇంకా మా ఎడ్లు అయితే మేసి వచ్చేసినాయి, ఇంటికైతే వచ్చేసినాయి. ఇంకా నెక్స్ట్ ఇక మాది కొబ్బరి చెట్టు దొడ్లో. మా చిడతలు చూడుర్రి, ఇక్కడ ఆట ఆడుతుంది ఇసుకలో. ఇక్కడ ఇసుక ఉంది, ఇసుకలో ఆట ఆడుతుంది మా దుడ్డే చూడుర్రి, దూడే. వద్దు కొట్టొద్దు, చిన్న పాప కదా. ఇది మా గోవా ప్లాంట్, పిందెలైతున్నాయి చూసిర్రా. దీనికి కొంచెం కాలేదు. ఇక్కడ చూడండి పైన ఇట్లా ఉన్నాయి. సమ్మర్లోనైతే ఫుల్గా కాసింది. ఎర్ర జాంపండ్లు అన్నట్టు ఇవి, ఎర్ర జామ చెట్టు. ఇంకా మా ఎడ్లకైతే ఫ్యాన్ వేసినాము, ఇక్కడ కట్టేస్తాం ఎడ్లను కూడా. నైట్ టైంలో దోమలు కరుస్తాయి అని చెప్పేసి ఫ్యాన్ అయితే వేసినాం. ఇది మా కోళ్ళ గుడి. కోళ్ళు అయితే ఇక లోపలికి వెళ్తాయి. ఇక చూడండి, ఇక పిల్లల కోళ్ళు గూట్లో చేరడానికి రెడీగా ఉన్నాయి. ఇది బతాయి ప్లాంటా లెమన్ ప్లాంటో తెలియదు, పెట్టినైతే పెట్టేసిన. అక్కడ ఒక లెమన్ ప్లాంట్స్ ఉన్నాయి రెండు. ఇవి గొర్రెలు రిలాక్స్ అయితా ఉన్నాయి, మేపుకొని వచ్చిండు మావయ్య. చూసిరా,
పొడేలు బడేలు బంజడు బడేలు నాడో బొచ్చాడు బడేలు.
ఒక్కటే మేక, రెండు మేక పిల్లలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ వచ్చి ఖర్జూర ప్లాంట్ వేసినాం, రెండు చెట్లు వేసినాము. ఈ ఖర్జూర చెట్టు మీద ఆనగపాదులు పెట్టిన నేను రెండు దిక్కుల. ఆనగ తీగ చూడండి, మునగా చెట్టు మీదకైతే వారింది ఇట్లా. ఇప్పుడిప్పుడే పిందెలు అయితే పడుతున్నాయి ఆనపకాయలు, పూత చూడండి.
ఇట్లా వారింది దీని మీదకి ఆనగ తీగ. ఇక్కడ నేను కొన్ని పట్టుకుచ్చుల చెట్లు, నెక్స్ట్ బంతి చెట్లు అయితే వేసుకున్నా. ఈవినింగ్ టైం అన్నట్టు ఇది. చూసిరా, కాసేపు అయితే చీకటి పడిపోతుంది. కొన్ని బెండ చెట్లు కూడా ఇక్కడ పెట్టేసిన, ఇప్పుడిప్పుడే మొలిచినాయి కొన్ని. ఇక్కడ చూడండి, ఇవి అవే. ఇక్కడ చూడండి, చెరుకు కూడా నాటిన. ఇక్కడ బ్రింజల్ ప్లాంట్ మొన్ననే తీసుకొచ్చిన పెట్టిన. ఇక్కడ పట్టుకుచ్చుల పూల చెట్లు. నెక్స్ట్ చూడండి, కుక్క అయితే పిల్లలు చేసింది. అవి చూడండి, దొడ్లో నుంచి అవి అక్కడికి వెళ్ళినాయి, ఇక్కడ పడుకొని ఉన్నాయి. ఇక్కడ మొత్తం ఆనగ తీగ అయితే వారింది ఫుల్గా. చూడండి, ఇక్కడ ఆనకాయ అయితే పడింది. ఇక్కడ రెండు పిందెలు ఇక్కడ పడ్డ ఆకుల సాటుకున్నాయి. నెక్స్ట్ ఇక్కడ కూడా తెల్ల ఆనక్కాయ చెట్లు నేనే పెట్టిన. మా కుక్క పిల్లలు చూసిరా ఎట్లా తిరుగుతున్నాయో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.